రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీల మేరకు సైలెంట్గానే కొన్ని పథకాలు అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తోంది. నారా Lokesh గారు ముందుగానే చెప్పారు, ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తాం ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోనే. అది మొదలైపోయింది జనవరి ఒకటో తేదీ నుంచి, ఈ రోజు నుంచే మొదలైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలల్లో ఇవాళ నుంచి మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే అమలు చేశారు. దాదాపు దీనికి సంబంధించి ఇరవై ఏడు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయలు ఆర్థిక సంవత్సరంలో అంటే మొత్తం బడ్జెట్ కూడా కేటాయించేశారు మొన్నే. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఆర్థిక సంవత్సరానికి ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల వ్యయం అయితే అవుతుంది. అలాగే ఇప్పటికే ఉన్నత పాఠశాలల్లో ఏ మెనూ అయితే అమలు చేస్తున్నారో అంటే ఆ మెనూ కూడా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో గోరుముద్ద పేరుతో కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చారు. ప్రతిరోజు ఒకే మెనూ కాకుండా ఎగ్తో పాటు మిగిలిన వంటకాల్లో కూడా మార్పులు చేస్తూ, అలాగే ఇప్పుడు కూడా సేమ్ ఉన్నత పాఠశాలలో అమలు చేసే మెనూనే జూనియర్ కళాశాలల్లో కూడా ఇంటర్ విద్యార్థులకు కూడా వడ్డించిపోతున్నారు. అంటే ఇప్పటికే పాఠశాలలో కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో ఆ ఏజెన్సీల ద్వారా వండించి కళాశాలలకు సరఫరా చేస్తున్నారు. ఈ మెనూనే ప్రస్తుతం కొనసాగుతుంది. అంటే భవిష్యత్తులో ఏమన్నా మారుస్తారేమో తెలియదు కానీ ఆ మెనూ, ఎందుకంటే స్కూళ్ళల్లో విద్యార్థులు అయితే సైలెంట్గా తినేస్తూ ఉంటారు, కానీ కాలేజీ విద్యార్థులకు వచ్చేసరికి కాస్త రుచికరంగా లేకపోయినా, ఎప్పుడూ ఒకే అన్నం పెట్టినా ఆ అన్నం సరిగ్గా లేకపోయినా అది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, ఊరుకోరు వాళ్ళు. అది ప్రభుత్వానికే రేపు పొద్దున మచ్చ అవుతుంది. ఇప్పుడు అలా కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. అయితే నారా Lokesh గారు ఇచ్చిన మాటకి ఈ పథకాన్ని అయితే రెండు వేల ఇరవై ఐదులో జనవరి ఒకటి నుంచి ఈ హామీని అయితే అమలు చేసేశారు. ఇక అంటే ఇంటర్ చదివే విద్యార్థులకు కూడా ఒక రకంగా ఇది ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. చాలామంది ప్రైవేటు కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలకు వెళ్ళిపోతున్న నేపథ్యంలో, అంటే భోజనం పెడితే ఇటు వస్తారని కాదు కానీ పేదలకు నిరుపేదలకు కాస్తంత ఇది ఉపశమనం అని చెప్పాలి. స్కూళ్ళల్లోనే కాదు కాలేజీలో కూడా, ఇంకా భవిష్యత్తులో డిగ్రీ కాలేజీలో కూడా ఈ పథకాన్ని తీసుకొస్తారేమో చూడాలి.